Under nineteen world cup ఫైనల్లో ఇంగ్లాండ్ను చిత్తు చేసి భారత్ విశ్వ విజేతగా నిలిచింది.
Taste Daily. Taste the Daily.
Vaibhav Suryavanshi వీర విహారంతో భారత్ వంద పరుగుల తేడాతో ఆంగ్లేయులను చిత్తు చేసి ఆరోసారి సగర్వంగా వరల్డ్ కప్ను ముద్దాడింది. ఏడాది కాలంగా వరల్డ్ కప్ టార్గెట్గా తమ ప్రతిభను చాటుకున్న యువ భారత్ కప్తో సూపర్ సెలబ్రేషన్స్ చేసుకుంది. ఈ సందర్భంగా వరల్డ్ కప్ విజయంపై పదిహేడేళ్ల కుర్రాడు కెప్టెన్ ఆయుష్ మాత్రే చాలా గొప్పగా మాట్లాడాడు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వైట్ బాల్ క్రికెట్లో జరిగిన అన్ని ఐసీసీ టోర్నీల్లోనూ భారత్ దే హవా అన్న ఆయుష్, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన రోహిత్ శర్మ, రెండు వేల ఇరవై ఐదులో వన్డే వరల్డ్ కప్ గెలుచుకున్న కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ వారసత్వాన్ని అండర్ నైన్టీన్ వరల్డ్ కప్లోనూ కొనసాగించామన్నాడు. వారి విజయాల స్ఫూర్తిగానే అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ను కైవసం చేసుకున్నామన్న ఆయుష్, టీంలో ఉన్న ప్రతి ఒక్కరూ బాధ్యతలను సమర్థంగా పంచుకోవడం ద్వారా ఈ కప్ కల తమకు సాధ్యమైంది అన్నాడు. టీ ట్వంటీ వరల్డ్ కప్ ఆడుతున్న భారత జట్టు మ్యాచ్ల కోసం తాము ఎంతగానో ఎదురు చూస్తున్నామన్న ఆయుష్, అది కూడా సాధిస్తే వైట్ బాల్ క్రికెట్లో అన్ని ఐసీసీ టోర్నీలు సాధించిన జట్టుగా భారత్ నిలుస్తుందన్నాడు. ఆయుష్ ఆశించినట్లుగా భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ను కైవసం చేసుకుంటే రెండేళ్లుగా అంటే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత వైట్ బాల్ క్రికెట్లో భారతే విశ్వ విజేతగా నిలబడనుంది. మనోళ్లే కింగులు, మనోళ్లే క్వీన్లుగా సరికొత్త చరిత్రనైతే క్రికెట్లో సృష్టించనున్నారు.
Taste Daily. Taste the Daily.